కొప్పరపు మల్లికార్జునరావు గారు శాలువతో సత్కరిస్తారు. శ్రీమతి గవిని శ్రీరేఖ గారు శ్రీరేఖ గారికి, గీతక్క గారు, అలాగే మన శ్రీ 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 పరమహంస పరమ పూజ్య కమలానంద భారతి గారికి నాసిన మణికుమార్ గారు శాలువతో సత్కరించాలి.
హలో హలో వాసు, మీటింగ్లో ఉన్నా, హిందూ సమ్మేళనం హిందూ సమ్మేళనం. చెప్పు చెప్పు.
మణికుమార్ గారికి
ఎన్ని కావాలి?
మంచి ఆశీర్వచనం దొరికింది.
దొరకదు దొరక దొరకదు అది ఓన్లీ ఉంటే ఆ సప్తగిరి, లేకపోతే లేదు. వాళ్ళ దగ్గర ఎక్కడ దగ్గర లేవు. మొన్న ఉంటే సప్తగిరి.
శ్రీ మద్దులూరి అమర్నాథ్ గారు, విశ్వ హిందూ పరిషత్ వర్కింగ్ ప్రెసిడెంట్, R K township, Visakhapatnam వారు వారిని ముందుగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వైసీపీ ఉండవో తెలీదు. ఎన్ని కావాలి నీకు? వంద కావాలా? ఎంత రేటు కావాలి? వాళ్ళ షాపులు మధ్యాహ్నం తీశారు, తీశారో తెలియదు.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ఈరోజు కార్యక్రమాన్ని నిర్మించినటువంటి హిందూ సమ్మేళన సమితి చీరాల ఎంతో అద్భుతంగా హిందూ బంధువులందరినీ ఒక చేట చేర్చి గౌరవనీయులు పెద్దలు స్వామీజీ గారిని పిలిచి ఈరోజు మా అందరికీ ఎంతో పుణ్యదినం సార్. మీరు రావటం బట్టి మీ ఆశీర్వాదం మా చీరాల్లో ఉన్న ప్రజలందరికీ, అదేవిధంగా ఇక్కడ వచ్చి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మనందరం భారతదేశంలో హిందూ కుటుంబంలో మన హిందూ తత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి హిందూ సోదరుడికి ఉందని మీ అందరికీ ఈరోజు గర్వంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే హైందవ తత్వాన్ని ఎప్పుడైతే మనం కాపాడుకుంటామో ఖచ్చితంగా మన హిందూ తత్వాన్ని కూడా మనం ఖచ్చితంగా నిలబెట్టుకునే అవకాశం మనకి దక్కుతుంది. అదేవిధంగా పెద్దలు ఎంతో మంది ఉన్నారు కాబట్టి నేను చాలా తొందరగా కంప్లీట్ చేస్తాను. మనందరం ఒక బాధ్యత తీసుకోవాలి. గో సంరక్షణ చేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి హిందూ సోదరులకి సోదరి మనులందరికీ ఉందని మీ అందరికీ పేరు పేరున ముందుగా చెప్తున్నాం. ఎందుకంటే గోమాతని ఎక్కడైతే మనం పూజించుకుంటామో, ఎక్కడైతే మనం ప్రార్థించుకుంటామో ఖచ్చితంగా మనందరికీ దైవుడి నుంచి ఖచ్చితంగా మంచి ఆశీర్వాదం దక్కుతుంది. కాబట్టి మనందరం హిందూ బంధువులందరూ కూడా మనం ఎవరిని ఒక మాట అనం. ఎందుకంటే మన హిందూ తత్వంలో ఒకరు విమర్శించేటటువంటి గుణం మనకు లేదు. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే ఈ పాశ్చాత్య దేశాల నుంచి వచ్చి మత మార్పిళ్ళు ఇవన్నీ చేసి మనల్ని ఏ విధంగా అయితే నివారించుకుని ఉండాలనుకున్నారో వాళ్ళందరినీ హరికట్టాల్సిన బాధ్యత ప్రతి హిందూ సోదరుడికి సోదరి మనులకి ఉందని నేను ఈ సభాపూర్వకంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చేటువంటి హిందూ బంధువులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గురించి మనం మనం ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని చక్కగా వివరించారు. అదేవిధంగా శ్రీమతి పోతుల సునీత గారు ఎమ్మెల్సీ వారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై భారత్ మాతా కీ జై, జై భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మన చీరాల పట్టణంలో ఒక పండుగ వాతావరణంలో కుటుంబ సమేతంగా అందరం కూడా హిందువులు అనుకునే అందరం ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చి ఎంత ఆనందంగా సంతోషంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు గారికి, స్వామి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు పేరు పేరున అందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన చీరాల నియోజకవర్గ తెలుగు జాతి అంటేనే మరి ఎంతో గౌరవం మన రాష్ట్రంలో. అలాంటి మనం అందరం ఇక్కడ సమావేశం కావటం ఈ శుభ సందర్భంగా మరి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఇలాంటి హైందవ హిందూ సమ్మేళనాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మరి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారు యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ వ్యవస్థ సంవ వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఈ వ్యవస్థ ఈ సంస్థ స్థాపించబడింది. మరి ఈనాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. మరి హిందూ సంపూర్ణమైనటువంటి ఈ హిందూ సమాజం కోసం మరి ప్రతి ఒక్కరూ కూడా భారతదేశంలో సంఘటితం కావాల్సినటువంటి ఆవశ్యకత ఈరోజు ఉందన్నది ప్రతి ఒక్క హిందూ కూడా గుర్తించాలి, గ్రహించాలని చెప్పి మరి మన భారతదేశం అంటే చాలా గొప్పది, ఎంతో సనాతన ధర్మాలని మరి సాంప్రదాయాలు కలిగినటువంటి దేశం మన భారతదేశం. మరి మనకి ఆధ్యాత్మికమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి దేశం మన భారతదేశం. మరి అలాంటి భారతదేశంలో జన్మించినటువంటి శ్రీరామచంద్రుడు మన ధర్మ పరిపాలన చేసినటువంటి ఏకపత్నివతినిగా మరి ఎంతో చరిత్ర ఉన్నటువంటి దేశం మన భారతదేశం. యుగ యుగాలకి కూడా మరి శ్రీరామచంద్రుడు ఆదర్శమూర్తి. అలాంటి ఆదర్శమూర్తిని ఈరోజు మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకొని భావితరాలకి, ఎందుకంటే ఈరోజు ఈ వేదిక మీద మన సాంప్రదాయాలు, మన పిల్లలందరూ కూడా మనందరినీ కూడా ఎంత మన మనసును ఆకట్టుకున్నారు ఈరోజు. అంటే మరి పూర్వకాలంలో ఇవన్నీ కూడా చేసేవాళ్ళు, ఇవన్నీ కూడా అడుగంటిపోతున్నటువంటి ఈ సందర్భాన మరి వాటన్నింటిని కూడా ఒకసారి మన ముందు ప్రదర్శించి మన మనసును ఆకట్టుకున్నటువంటి మరి చెక్క భజనకారులు కానివ్వండి, మరి దేశభక్తి ఉన్నటువంటి పిల్లల రూపాల్లో కానివ్వండి, ఇక్కడ ప్రదర్శించడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సాంప్రదాయాల్ని మర్చిపోకుండా మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని, మన చరిత్రని, మన సాంప్రదాయాల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూ పైన ఉందన్నది మరి గుర్తించాలని చెప్పి ఇవన్నీ గుర్తు చేసుకోవడానికే ఈరోజు ఈ హైందవ సమ్మేళనాలు జరుగుతున్నాయి. కాబట్టి మనం మన వంతు పాత్ర కూడా మన భారతదేశం కోసం అనునిత్యం మనం ఏం చేస్తున్నాము అన్నది గుర్తు పెట్టుకొని ఈ దేశానికి ప్రతి ఒక్కరూ కూడా విశ్వసనీయతన ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నా. జై జై భారత్ మాతాకి
జై.